హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పా కదా, లాస్ట్ ఇయర్ శివరాత్రికి హనీ తల్లి అయితే కడుపులో పడింది అనమాట. నేనైతే అప్పుడే అనుకున్నాను, నెక్స్ట్ ఎవరు పుట్టినా సరే శివరాత్రి రోజు ఇలా ఫోటోషూట్ చేయాలి శివరాత్రి థీమ్ తోటి అని. ఇంకా హనీ తల్లి అయితే పుట్టేసింది. ఇంక ఈరోజు అయితే శివరాత్రి కదా, ఫిబ్రవరి 15 శివరాత్రి. ఈ ఇయర్ అయితే శివరాత్రి కొంచెం ముందు వచ్చిందండి పండగ. లాస్ట్ ఇయర్ ఏమో 25th 26th వచ్చింది శివరాత్రి పండుగ. ఈ 2026లో అయితే ఫిబ్రవరి 15 అయితే వచ్చింది. ఇంకా హనీ తల్లికైతే ఫోటోషూట్ కోసం రెడీ చేద్దామని చెప్పేసి బొట్లు అయితే పెడుతున్నాను. అసలు బొట్లు పెట్టించుకోవడానికి చూడండి ఎట్లా తిరుగుతుందో, అటు ఇటు ఇటు అటు తెగ తిరుగుతుంది అనమాట. చివరికి ఆ వీడియోలో నేను బొట్లు పెడుతున్నా కదా, అదైతే ఫెయిల్ అయిందండి, ఒక్కడ కూడా సరిగ్గా రాలేదనమాట. అదంతా చెరిపేసి మళ్ళీ నిద్రపోయిన తర్వాత బొట్లు అయితే పెట్టాను. నిద్రపోగానే ఇంకా నేను విభూది అయితే రాస్తారు కదా, అలా చెప్పేసి ఇంకా పౌడర్ తీసుకొని చేతులకి పొట్ట మీద అంతా అయితే రాసి మధ్యలో అలా కాటుకైతే పెట్టాను. ఈ పిల్లకి రాయటమేమో కానీ అసలు నా బట్టలు నిండా పడిపోయింది పౌడరు. చూడండి ఒకసారి ఎలా పడిందో. ఆమెకు రాయటం ఏమో కానీ ముందు నా ఒంటి నిండా పడింది అనమాట. ఇంకా హ్యాపీగా నిద్ర అయితే పోయింది. ఇంకా హనీ నిద్రపోగానే నేను ఇంకా పక్క రూమ్లో పడుకోబెట్టేసి ఇంక ఈ రూమ్లో మంచం మీద చున్నీ అయితే వేసి బియ్యం తీసుకొని ఇలా అయితే చేస్తున్నాను శివరాత్రి థీమ్ తోటి. చూడండి మీకే అర్థమవుతుంది. నేనైతే యూట్యూబ్లో చూసి చాలా థీమ్స్ అయితే అనుకున్నాను శివరాత్రికి సంబంధించినవి శివుడి బొమ్మలతోటి. కానీ అవన్నీ చేయాలంటే పప్పులు దినుసులు ధాన్యాలు ఎక్కువ ఉండాలన్నమాట, ఎక్కువ యూస్ చేసి చేయాలి. అది కాక అవన్నీ కలిపామంటే మళ్ళీ తర్వాత సెపరేట్ చేసుకోవాలంటే మామూలుగా ఉండదు అసలు. నేను ఇప్పుడు ఈ బియ్యం కందిపప్పు అయితే తీసుకున్నాను స్టార్టింగ్, ఇంకా ఎక్కువైతే యూస్ చేయాలనుకోలేదండి. పప్పులు ఇవన్నీ ఎక్కువ యూస్ చేసి చేస్తే ఏంటంటే చాలా బాగా వస్తుంది. చేయడం కూడా అంత ఈజీ అయితే కాదండి, వీడియోలో చూపించినంత ఈజీ అయితే కాదు. నేనేంటంటే మంచం మీద చేస్తున్నా కాబట్టి మంచం నవ్వారు అటు ఇటుగా ఉంటుంది కదా, మాది డబుల్ కాట్ బెడ్ కాదు, నవ్వారు అటు ఇటు ఉంటుంది కదా, కొంచెం కిందకి పైకి అటు ఇటు ఎగుడు దిగుడుగా అసలు మామూలుగా లేదండి. వీడియోలో చూపిస్తున్నట్టు నేను ఏదో సింపులే కదా అనుకున్నాను, చేసేటప్పుడు అర్థమైందనమాట, దూర తీరిపోయిందనమాట. తర్వాత ఇంకా శివలింగం అయిపోయిన తర్వాత ఏమనుకున్నా అంటే త్రిశూలం ఆ దరి నుంచి ఈ దరి దాకా అనుకున్నాను ఫస్ట్ అయితే. తర్వాత పోసిన తర్వాత ఏంటంటే నాకు అయితే అంత మంచిగా అయితే అనిపించలేదు. ఇంకా అందుకని ఒక పక్క వేసింది కొంచెం అయినా సరే బాగుండాలి కదా అని చెప్పేసి ఒక పక్కే వేద్దాం అనుకున్నాను. ఇంకా ఒక పక్క త్రిశూలం అయితే వేసేసా. నాకు ఇదంతా చేసేటప్పుడు అర్థమైందండి ఏంటంటే ఇలాంటి థీమ్ తీసుకున్నప్పుడు పప్పులు వీటన్నిటితో తీసుకున్నప్పుడు కింద అయితే బాగుండేది, మంచం మీద కాకుండా. మంచం మీద ఏంటంటే నవ్వారు మంచం కదా, నవ్వారు కొంచెం ఎగుడు దిగుడుగా ఉండిద్ది కదా, పప్పులు కూడా కొంచెం అటు ఇటుగా అవుతున్నాయి అనమాట. ఒక్కో చోట పప్పులు కొంచెం ఎక్కువ పడుతున్నాయి, ఒక్కో చోట చాలా తక్కువ పడుతున్నాయి అనమాట. నాకు ఇదైతే బాగా అర్థమైంది. నెక్స్ట్ టైం ఏదైనా ట్రై చేస్తే కింద ట్రై చేయాలనిపించింది. ఇంకా కాకపోతే కింద ఏంటంటే పద్దాక కూర్చొని లెగవాలంటే ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకని నేనైతే మంచం మీదే తీసుకున్నాను. ఇంకా నా పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా హనీ లేచిందో లేదో అని చూస్తే బాగా వెంటనే లేచి అసలు చూడండి ఎలా చూసి ఎలా నవ్వుతుందో.
క్యూట్ బేబీ ఎవరు? అయ్యో బొట్లే పాప.
ఇందాక నేను అంత కష్టపడి బొట్లు అయితే పెట్టా కదా పౌడర్ తోటి, అసలు నిద్రపోయి లేచేసరికి మొత్తం పోయినాయి అనమాట. చేతుల మీద పెట్టినాయి, పొట్ట మీద పెట్టినాయి, మొత్తం పోయినాయి అనమాట. నాకైతే ఇంకా అనిపించింది పౌడర్ ఉండదు అనుకుంటా, ఎందుకులే పెట్టి కూడా వేస్ట్ కదా అనిపించి ఇంకా నేనైతే ఎక్కువ అయితే పెట్టలేదు. ఇంకా ఎందుకులే ఇలా అయినా బాగుంది కదా అని చెప్పేసి ఇలానే పడుకోబెట్టి ఫొటోస్ అయితే కొన్ని తీసాను. చూడండి ఎంత క్యూట్గా నవ్వుతుందో. ఫొటోస్ భలే వచ్చాయి. హనీ అస్సలు అల్లరి చేయదు అనుకుంటా, ఇంతటికి బోర్లు పడలేదు కూడా అనుకుంటారేమో, లేదండి మూడో నెలలోనే బోర్ల పడింది. మూడో నెలలోనే బోర్ల పడింది. అండ్ ఇప్పుడు ఐదో నెల కదా, ఇప్పుడైతే పాకడానికి ఎంత ట్రై చేస్తుందో అసలు. నేను వీడియోస్ కూడా తీసాను, అవి కూడా పోస్ట్ చేస్తాను చూడండి. ఈ పిల్ల బోర్ల పడి ఆ థీమ్ ఎక్కడ ఆగం చేస్తుందో అనే భయం కంటే కూడా బోర్ల పడి ముందు ఆ పప్పులు బియ్యం ఎక్కడ నోట్లో పెట్టుకుంటుందో, ఎక్కడ చేతుల్లోకి అందించుకుంటుందో అని చాలా భయపడ్డా అనమాట. నేనైతే ఇంకా వెంటనే 4-5 ఫోటోలు కొన్ని వీడియోస్ అయితే క్లిక్ చేసి థీమ్ ఇంకా తీసేసాను అనమాట. అంత భయం ఉన్నదానివి ఎందుకమ్మా తీయటం అనుకుంటారేమో, ఫొటోసే కదండి మనకి లైఫ్ లాంగ్ మెమరీస్గా ఉండేది, అందుకని చెప్పేసి కష్టపడి అదంతా చేశాను. కాకపోతే మన జాగ్రత్తలు మనం ఉంటే ఏం కాదనమాట. నేను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను, వెంటనే తీసేసాను, అది ఎక్కువసేపు అయితే ఉంచుకోలేదు. ఈ శివరాత్రి ఫోటోషూట్ థీమ్ మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. మీరు చేసే కామెంట్స్ లైక్స్ వల్ల నాకు కొంచెం బూస్టింగ్గా అనిపిస్తుంది అనమాట, ఇలాంటి వీడియోలు ఇంకెన్నో చేయాలి అని. మా హనితల్లి చూడండి ఎంత క్యూట్గా నవ్వుతుందో. నేనైతే ఈ శివరాత్రి ఫోటోషూట్ థీమ్ కోసమే మీషోలో ఒక సెట్ అయితే ఆర్డర్ పెట్టానండి. అది ఇంతవరకు రాలేదు. నేను ఆర్డర్ పెట్టి కూడా 1 వీక్ పైన అవుతుందన్నమాట. ఇంకా మెడలో వేసింది కూడా మీషోలో ఆర్డర్ పెట్టిందే, అదైతే ఇవాళ వచ్చింది. ఇంకా వేరే సెట్ అయితే ఆర్డర్ పెట్టాను, అది ఇంతవరకు రాలేదండి. అది వస్తే ఇంకా బాగా తీద్దాం అనుకున్నాను. శివరాత్రి కూడా అయిపోయింది, ఇంకా అది ఎప్పుడు వస్తుందో ఏంటో ఆర్డర్. వచ్చిన తర్వాత నాకు ఓపిక ఉండి హనీ కూడా కొంచెం కోఆపరేట్ చేస్తే నేను అవి కూడా యూస్ చేసుకొని మళ్ళీ ఒక ఫోటోషూట్ థీమ్ అయితే ప్లాన్ చేస్తాను. నేను ఇంత కష్టపడి ఫోటోషూట్ కోసం అంత కష్టపడి బియ్యం పెట్టి కందిపప్పు పెట్టి ఇంత చేసి హనీని రెడీ చేసుకొని హనీతో జాగ్రత్తగా ఇంత ఫోటోషూట్ చేసుకున్నానా, ఇదంతా అయిపోయిన తర్వాత ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తుంటే చాట్ జీపీటీలో ఫోటోషూట్ థీమ్కి కూడా ప్రాంప్ట్లు ఇచ్చారనమాట. అంటే మీరు ఇంకా కష్టపడే పని లేకుండా ఇలా కూడా ఫోటోషూట్ మీరు ఏం చేయకుండానే మీ బేబీ ఫోటో అప్లోడ్ చేస్తే ఫోటోషూట్ థీమ్ ఫోటో అయితే మీకు వస్తుంది అని ఒక వీడియో అయితే చూశాను. నాకైతే భలే అనిపించిందండి. ఇంక నేను కూడా ఒకటి ట్రై చేద్దాం కదా అని చెప్పేసి హనీ ఫోటో పెట్టి ఒకటైతే ట్రై చేశాను ప్రాంప్ట్ తీసుకొని. అది కూడా లాస్ట్లో పిక్ యాడ్ చేస్తాను చూడండి. నేను కష్టపడి చేసి వచ్చింది బాగుందా, లేదంటే నేను చాట్ జీపీటీలో ప్రాంప్ట్ తీసుకొని ఎడిట్ చేసింది బాగుందా, మీరు ఒక చిన్న కామెంట్ అయితే చేసి చెప్పండి. వీడియో లాస్ట్లో నేను అంతా రెడీ చేసి తీసిన ఫోటో ఒకటి అండ్ చాట్ జీపీటీ నాకు ఎడిట్ చేసి ఇచ్చిన ఫోటో ఒకటి, రెండు పక్క పక్కన అయితే పెడతాను. మీకు ఏది నచ్చింది, ఏది బాగుంది అనిపించింది నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఈ చిన్న యూట్యూబ్ జర్నీని సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ నేను మీ ప్రియాంక. Bye friends. ఇదే అండి చాట్ జీపీటీ నాకు ఎడిట్ చేసి ఇచ్చిన ఫోటో.